ప్రతి మగాడి విజయం వెనకాల ఆడవాళ్ళు కాదు, గుణవతి అయిన తల్లి. అంటే సక్సెస్ ఒకడు లైఫ్లో జీవితంలో ఏదన్నా సాధించాలి అంటే అలాంటి తల్లులు ఉంటే ఖచ్చితంగా సాధిస్తాడు. ఆవిడ అంటే అదేమని తెలుసు, ఏమండి ఈ కరేపాకు పనులు, ఉల్లిపాయ పనులు, గ్యాస్ పనులు మీరు ఏం చేయకండి, మీరు ఉన్నతమైన పనులు చేయండి, ఇంట్లో వంట వార్పు ఇవన్నీ నేను చూసుకుంటాను, మీరు పెద్ద పనుల మీద మనసు పెట్టండి అని ఎవరు చెప్తారు చెప్పిన ఇలాంటి మెచ్యూరిటీ ఉన్న గుణవతులు చెప్తారు. నీకు ఆర్థిక పరిస్థితులు బాగుంటే సరిపోదు, నీ భార్య నీకు కలిసి రావాలి. నేను అడుగుతున్నాను, చాలామంది ఫైనాన్షియల్గా బాగుంటారు, కానీ ఈవిడ మాట ఎందు. ఎవరు హోమ్ మినిస్టర్ గారు ఉంటారు కదా వెనకాల, ఆవిడ మాట ఎందు. ఆర్థికంగా బాగుంటే సరిపోదట, వెనకాలన్న ఆవిడ కలిసి రావాలి. కలిసి వచ్చేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఈ అప్డేట్ యుగంలో. పెద్దమ్మలు అమ్మమ్మలను వదిలేయండి, ఈ ఈ జనరేషన్ అడుగుతున్నాను, ఉన్నారా? చాలామంది తల్లులు చేసే తప్పేటి చెప్పిన, వాళ్ళ భర్త ఎలా కష్టపడి చేస్తాడు, ఈవిడ ఇలాగ వాళ్ళ అమ్మగారింటికి పంపించేస్తాడు. ఆడి మూడు అరిగిపోవాలి తప్ప ఎప్పుడైనా ఫైనాన్షియల్గా స్థిరపడతాడా? చాలామంది తప్పు చేసేది ఏంటి చెప్పిన, దోబరా ఖర్చులు ఎక్కువైపోయినాయి. ఒకప్పుడు బట్టలు కొనుక్కోవాలంటే పండగమో పబ్బో పెళ్లి రోజు ఏదో వస్తే కొనుక్కోరు. ఇప్పుడు మీసో ఆసో లాసో ఈ అన్ని సోళ్ళు ఇంటికి వచ్చేస్తున్నాయి. ఆడ ఐదు వందలు తేవడానికి ఆడ రెక్కలు ముక్కలు అయిపోతాయి, నువ్వు ఐదు వందలు మీసో వేస్తాడికి సో ఇంకా జీవితం అంతే. ఆర్థికంగా నడుతున్నాను, ఏది ఆర్థికంగా కలిసి అరే ఆయన సంపాదన ఎంత, నా ఖర్చులు ఎంత, ఇవన్నీ ఆలోచించే లోగిట భార్య ఏది? ఆర్థికంగా చాలామంది ఎదగపోవడానికి కారణంలో కారణం ఏంటి చెప్తున్నా, వెనకాలన్న ఆవిడకి బాధ్యత లేకపోవడం. ఒక రూపాయి ఇలా ఖర్చు పెట్టకూడదని ఆవిడకి తెలియకుండా ఆవిడకి తెలియకుండా నాశనం చేయండి. చాలామంది చేస్తున్నారు తప్పు. అమ్మింటికి పంపించడం, అన్నయ్యలింటికి పంపించడం, మామింటికి పంపించడం తప్పుల్లో తప్పు. అరే నీ భర్త కష్టార్జిత నువ్వే నిల్వ చేయకపోతే రేపు పొద్దున్న ఆయన ఎవరు ఎవరి దగ్గర నుంచి పోయి అప్పులు తేగలరు? నువ్వు కలిసి రావాలి. ఆయన నిన్ను నమ్మి ఒక వంద రూపాయలు ఇస్తే అది వంద రోజులైనా ఆ వందకి నీ దగ్గర ఒక లెక్క ఉండాలి. ఏది ఐదు వందలు ఇస్తే సాయంత్రం మాయం చేసేస్తారు. ఒకప్పుడు పెద్దమ్మలకి ఇరవై రూపాయలు ఇస్తే పప్పులు ఉప్పులు ఎట్టి ఇరవై రోజుల తర్వాత ఇచ్చేవారు. ఇప్పుడు పప్పు లేదు, ఉప్పు లేదు. ఇప్పుడు నిత్యముగా నీ చేతులు కష్టార్జితం అనుభవించాలంటే ఆవిడ కూడా నీకు కలిసి రావాలి. ఏది కలిసి రావాలి అని అడుగుతున్నాను. కలిసిరా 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 అంటే కలిసి వస్తుందా? నిలబడి కలిసిరా నువ్వు నాకు అంటే కలిసి వస్తుందా? వస్తానులే అంటారు. కలిసిరా కలిసిరా అంటే ఏం కలిసి వస్తుంది అడుగుతున్నాడు. ఆవిడ కలిసిరా నువ్వు ఫైనాన్షియల్ క్లాసెస్ తీసుకున్నా ఆవిడకి అర్థం కాదు. నువ్వు కలిసి రావాలి నాకు అమ్మాయి అని చెప్పినా ఆవిడకి ఏం బుర్రకెక్కదు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితను అనుభవించాలి అంటే, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించాలంటే రెండవది నీ భార్య కూడా నీకు కలిసి రావాలి. ఈవిడికి అవసరమని కొనుక్కోవాలా? ఒక వస్తువు ఈవిడికి అవసరమని కొనుక్కోవాలా? ఎదిరింటో లేదో కొనేసుకున్నారని కొనుక్కోవాలా? మీకు ఏమర్థమవుతుంది? ఇలాంటి బడాయి ఖర్చులకు పోతే ఆ భర్త ఏమన్నా ఆర్థికంగా ఎదుగుతాడా?
వాళ్ళు ఏదో కొనుక్కున్నారే, వాళ్ళు ఏదో వాళ్ళకి అవసరం కాబట్టి కొనుక్కున్నారు, నీకు అవసరం వస్తువు అది. నీ భర్త కష్టార్జితం నువ్వు కలిసి రాకపోతే ఆయనకి ఎలా ఆయనకి ఎలా నువ్వు ఆర్థికంగా సహాయపడగలవు? కలిసిరా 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 అంటే ఆవిడ జీవితంలో కలిసి రాదు. ఆవిడకి అర్థమయ్యేలా ఎంత చెప్పినా ఆవిడకి అర్థం కాదు. మరి ఆవిడ ఎప్పుడు కలిసి వస్తుంది? ఇక్కడ లేదు. ఇదే కీర్తనకారుడు మళ్ళీ సామెతలు రాసి ఆ సామెతల్లో ఒక లిస్ట్ ఇచ్చాడు. ఒకసారి చూడండి, ఒకసారి సామెతల గ్రంథం త్వర త్వరగా, సామెతల గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం పదవచ్చును, సామెతల గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం పదవచ్చును, సామెతల గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం పదవచ్చును. గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి, ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. ఒక మాట్లాడతాడు, గుణవతైన భార్య. గుణం అంటే ఏంటంటే క్యారెక్టర్. గుణం అనగా మాట్లాడుతున్నాడు. గుణగ గుణగణాలు ఎలా వస్తాయండి? గుణగణాలు అంటే అందరూ పుట్టుకతో మంచి వాళ్ళే, మధ్యలో అక్కడక్కడ డిస్టర్బెన్స్ అవుతారు, మళ్ళీ మార్చుకుని నేర్చుకుని తెచ్చుకునే ప్రవర్తనే గుణం అంటారు. మళ్ళీ అడుగుతున్నాను, గుణవతులు అంటే ఇలా ఉంటారని ఏమైనా ఐడియా ఉందా? గుణవతులు అంటే ఈవిడ అని ఒక ఐడియా ఏమైనా ఉందా? గుణవతి అంటే చాలా మంది ఏమనుకుంటారంటే స్లోగా మాట్లాడుతుంది అనుకుంటున్నారు, ప్రైజ్ the lord అని. అలా ఏముండదు. గుణవతి అంటే ప్రైజ్ the lord అని స్లోగా అనడం, ప్లెయిన్ డ్రెస్ వేసి తిరుగుతుంది, ఇలాంటిది ఏమీ లేదు. గుణవతి అంటే రోడ్డుకి ఎడం పక్కన నడుతుందని లేదు. గుణవతి అంటే ఏంటంటే కొన్ని గుణాలు ఉంటాయి ఆవిడకి, ఆ గుణాలను బట్టే ఆవిడ గుణవతి అని చెప్తారు. ఏముంటాయి గుణాలంటే, మొట్టమొదటి ఆమె పెనిమిటి ఆమె ఎందు నమ్మిక ఉంచెను, అతని లాభప్రాప్తికి. చెప్పండి, లాభప్రాప్తి అంటే ఆర్థిక పరమైన నష్టాలు ఆవిడ తేదంట. గుణవతి, ఈవిడ గుణవతి అని ఒక ఆవిడని చెప్పాలి అంటే ఆ గుణవతికుండే గొప్ప లక్షణాలు ఏంటో తెలుసా? తన భర్తకి ఆర్థిక నష్టాలు తేదట. ఏ తల్లి అయితే తన భర్తకి ఆర్థిక నష్టాలు తేదో గుణవతి లక్షణాల్లో ఒక లక్షణం అన్నమాట. మాటలు అర్థమవుతున్నాయా? ఈవిడ గుణవతి అని చెప్పాలి అంటే ఆర్థికంగా ఇబ్బంది పెట్టదంట, కలలో కూడా ఆర్థికంగా తనకు నష్టం చేయదంట, తన ధనాన్ని తన కష్టార్జితాన్ని పాడు చేయదట. కలలో కూడా అతను నమ్ముతాడట, నా భార్య ఫైనాన్షియల్గా చాలా నమ్మకంగా ఉంటుందని నమ్ముతాడు. డబ్బులు పాడు చేయడం, తెలియని ఖర్చులు పెట్టడం ఇలాంటివి ఏమి చేయదట. అతను చెప్తున్నాడు చూడండి, గుణవతైన భార్య దొరుకుట అదురు. ఆ గుణవతికుండే గొప్ప లక్షణాల్లో ఫైనాన్షియల్గా నమ్మకంగా ఉంటాడు. రెండోది ఏం చెప్తున్నాడు చూడండి, పదిహేను వచ్చిన ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారందరికీ భోజనం సిద్ధపరుస్తాడు. నేను అడుగుతున్నాను, చీకటితో లేచే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు? అంత లేదు. సూర్యుని నెత్తి మీద కొంచెం లెగుతారు. ఒకప్పుడు పెద్దమ్మలు చీకటితోనే లేచి నడుము మీద పిల్లలు వేసుకుని వాకలు ఊడిచి చక్కగా కష్టపడ్డారు కనుక వాళ్ళ హెల్త్ బాగుండేది. ఇప్పుడు బెడ్ మీద కూర్చొని బెడ్ కాఫీ తాగేస్తున్నారు పాసి మొఖాలతో. ఏది రోజు చీకటితో లేచి ఏం చేస్తుంది? చీకటితోనే లేచి వాట్సాప్లో స్టేటస్ పెట్టదు. చీకటితో లేచి ఏం చేస్తుంది? మొబైల్ ఎతకదు. చీకటితో లేచి ఏం చేస్తుంది? తనకు ఒక భక్తి జీవితం ఉంది, ఆ భక్తి జీవితంలో తన ఇంటి వారికి వంట చేస్తుంది. ఇంటి వారికి వంట చేయడానికి చీకటితో ఎందుకు లెగుస్తుంది అంటే తన ఇంటి వారికి టైంకి భోజనం సిద్ధపరుస్తుంది. అంటే ఈవిడ గుణవతి అనడానికి గుర్తుల్లో గుర్తు చెప్పిన ఒకటి ఆర్థికంగా నమ్మకంగా ఉంటుంది. ఈవిడ గుణవతి అనడానికి మరో గుర్తు చెప్పిన తన ఇంటి వారికి తానే వంట చేస్తుంది. ఏ పొరుగులతోని పనులతోని వంట చేస్తుంది అంటే చేయించదు. చాలా మంది చేసే తప్పులు ఈ జనరేషన్లో తప్పని చెప్పినా ఇంట్లో వంటలు సరిగా చేయట్లేదు. చేస్తున్నారా?
గుణవతి అనడానికి గుర్తులేని చెప్పినా స్లోగా మాట్లాడుతుంది, ప్లెయిన్ డ్రెస్ వేసుకుంటుంది, ఇలాంటిది ఏమీ లేదు. గుణవతి అంటే ఆవిడ మొట్టమొదటి గుణం ఆర్థికంగా నమ్మకం ఉంటుంది. రెండవ గుణం ఏంటో తెలుసా? తన ఇంటి వారికి వంట చేస్తుంది. ఎందుకు వంట చేస్తుంది అంటే సగం రోగాలు దేని వల్ల వస్తాయో తెలుసా? తినే తిండి సరైనది కాకపోతే. ఒక గ్లాసులో ఒక గ్లాస్ నిండా రైస్ వేసారట, రెండు గ్లాసులు నీళ్ళు వేసారట, అది కరెంటుతో ఆవిరి చేశారట. విషం తింటున్నారు తెలుసా? విషం ఇలాంటివన్నీ తింటున్నారు. అందుకే ఆవిడ తెలుసట టైం పట్టిన జాగ్రత్తగా టైం తీసుకుని మరీ తన ఇంటి వారికి, ఎందుకంటే వంట చేస్తుంది. ఎందుకంటే తన ఇంటి ఆరోగ్యాలన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయనుకుంది చెప్పండి? నా చేతుల్లో ఉన్నాయనుకుంది. అందుకే టైం కేటేస్తుంది, నిద్ర పక్కన పడేస్తుంది, వంట చేస్తుంది, వార్పు చేస్తుంది, కావాల్సినవన్నీ సిద్ధపరుస్తుంది. ఇంకా ఏం చేస్తుంది? పదిహేను వచ్చిన ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకునే చేతులతో బలంగా, అంటే చాలా బలమైన వర్కులు చేస్తట. ఎందుకని బలమైన పనులు చేస్తుంటే కారణం ఒకటే, తన ఇంటి వారికి కావాల్సిన వసతులన్నీ నెరవేరుస్తాడు. బలమైన పనులు, ఒక ఇంట్లో ఉన్న ఇల్లాలు బలమైన పనులు చేస్తే, మీకు చెప్తున్నాను వినండి, తన ఆరోగ్యం తన చేతుల్లో ఉన్నట్టే. ఇంట్లో పనులు చేస్తే ఎంత ఫిట్టుకుంటారు. అందుకే ఆవిడకుండే గొప్ప గుణం ఏంటో తెలుసా? ఇంట్లో పనులన్నీ చకచకా చక్కబెడుతుందట, వంట వార్పు చేస్తుందట, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు చక్కబెడుతుందట. ఇంకేం చేస్తుంది? ఇరవై ఒకటి వచనం, తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు, ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణపు వస్త్రాలు ధరించిన వారు, ఆమె పరుపులను సిద్ధపరచు. తన ఇంట్లో వాళ్ళందరికీ చలి తగలకుండా ఎప్పటికప్పుడు బెడ్ షీట్స్ మెయింటైన్ చేస్తుందట. ఒక సామెత ఉంది, ఇల్లును చూసి చెప్పండి ఇల్లాలు ఎలాంటిది చెప్పొచ్చట. ఎందుకు? ఆ ఇల్లు శుభ్రంగా ఉందనుకోండి, ఆ ఇంటికి ఇల్లాలకి చాలా బాధ్యత అన్నమాట. ఈరోజు నీ ఇంటిని నువ్వే శుభ్రపరచుకోకపోతే నువ్వేం కాపురం చేస్తున్నట్టు? గుణవతికుండే లక్షణాలు ఒకటి, ఆర్థికంగా నమ్మకం ఉంటుంది. రెండు, ఇంటి వారికి వంట చేస్తుంది. మూడు, ఆ గుణవతి అని చెప్పడానికి తన ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుతుంది. తన ఇంటి వారికి మంచి బట్ట సిద్ధపరుస్తుంది. ఎందుకంటే సగం అంటు రోగాలు దేని వల్ల వస్తాయి చెప్పండి? శుద్ధి శుభ్రం లేకపోతే వస్తాయి. సగం భయంకరమైన ఈ భయంకరమైన రోగాలు ఇదిగో ఇంట్లో శుద్ధి శుభ్రం లేకపోతే వస్తాయి. కొంతమందిని చూస్తుంటే వాళ్ళు వాష్రూమ్ చూస్తే భయం వేద్దండి, అరే వాష్రూమ్లు కూడా కడుక్కోరు, తినే ప్లేట్లు కూడా శుభ్రంగా ఉండవు. నిన్న తిన్న కర్రీ ఈ రోజు ఇంకా ప్లేట్లో వాసన వస్తుంటుంది, ఎంత శుభ్రమో. ఆ గ్లాసులో వాటర్ ఇచ్చారట, ఆ గ్లాసులో వాటర్ తాగితే టీ వాసన వస్తున్న గ్లాస్ అంటే నేను ఇచ్చింటే ఇంకా కడగలేదు నువ్వు. శుద్ధి శుభ్రం. ఇదిగో ఇప్పుడు చూడండి, తన ఇంటి వారందరికీ మంచిగా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తుందట, శుద్ధి శుభ్రం ఉంచుతుందట. ఇంకేం చేస్తుంది? ఆమె బట్టలు సన్నపు నార వస్త్రములు, రక్తవర్ణపు వస్త్రాలు ధరించుకుంటుంది. ఎందుకు అంటే తన ఇంటిని శుభ్రం ఉంచడమే కాదు, ఆమె ఏం చేస్తుంది తెలుసా? తన ఒంటిని కూడా శుభ్రంగా ఉంచుతుంది. చాలా మంది చేసే తప్పు ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉంటేనేమో వాళ్ళు శుభ్రంగా ఉంటారు, వాళ్ళు శుభ్రంగా ఉంటేనేమో ఇదో దరిద్రం. ఇల్లు శుభ్రంగా ఉంటే వాళ్ళు శుభ్రంగా ఉంటారు, వాళ్ళు శుభ్రంగా ఉంటే ఇల్లు శుభ్రంగా ఉండదు. ఒళ్ళు శుభ్రంగా ఉండాలి చెప్పండి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. గుణవతనంగా లక్షణం ఏంటో చెప్పిన, ఇంటిని శుభ్రంగా ఉంచుతుంది, తన ఒంటిని శుభ్రంగా ఉంచుతుంది. ఎందుకు ఉంచుతుంది అంటే తన ఇంట్లో తన లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారు, తన భర్త, తన పిల్లలు, వాళ్ళ దృష్టికి ఎప్పుడు చాలా నీట్గా హౌస్ని తనని చూపించుకుంటుందట. అది గుణవతి లక్షణం అంటే.
మనం ఎప్పుడు రెడీ అవుతాం చెప్పినా? పెళ్ళికి వెళ్తే రెడీ అవుతాం, బయటికి వెళ్తే రెడీ అవుతాం. నువ్వు పెళ్ళికి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వకపోయినా పెళ్ళి ఎవడు అడగడు నిన్ను. మరి చెప్తున్నాను, నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వకపోయినా స్నానం చేయకుండా బయటకు వచ్చేయటమని ఎవరు అడగరు. నువ్వు రెడీ అవ్వాల్సింది ఎక్కడ చెప్పినా, నీ ఇంట్లో ఉన్నప్పుడు మంచి బట్టలు వేసుకుని తిరిగి, ఎందుకంటే నీ పిల్లలు నీ భర్త నిన్ను చూస్తున్నారు, వాళ్ళకి నీట్నెస్ అవసరం, ఆ శుద్ధి శుభ్రత నీలో కనబడాలి. ఈవిడికి ఇన్ని గుణగణాలు ఉంటాయటంటే వంట చేస్తుంది, ఆర్థిక పరిస్థితుల్లో ఉంటుంది, బలమైన పనులు చేస్తుంది, ఇంటి పనులు చకచక చక్కబెడుతుంది, ఇంట్లో వాళ్ళు ఉన్నారు అంత జీతాల బడ్జెట్ లెక్కలన్నీ చూస్తుంది, ఒకటి రెండు కాదు ఇన్ని చేస్తుంది. ఇంకేం చేస్తుంది? ఇరవై ఆరు వచనంలో జ్ఞానం కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును, ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా. ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు, భర్త ఎక్కడికి వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తున్నాడు, ఇవన్నీ కనిపెట్టుకుంటుందంట. వస్తే రానిలే సీరియల్ చూసుకుందాం అనుకోదంట. అన్నీ కనిపెడతా. తన ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు, వయసుకు వచ్చిన పిల్లలు వాళ్ళ మొబైల్స్ ఏం వాడుతున్నారు చెక్ చేస్తుంది. చెక్ చేయండి మీ పిల్లల్ని కూడా. వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ ఏంటి, వాళ్ళ వాడే యాప్స్ ఏంటి, వారు ఎవరెవరు కాంటాక్ట్లో, వాళ్ళ ఫ్రెండ్కి ఉండే యాటిట్యూడ్ ఏంటి, వాళ్ళ నడతలన్నీ గమనించండి. ఇవన్నీ ఎవరు చేస్తారంటే అందరూ చేయరు. ఎవరు చేస్తారో తెలుసా? గుణవతులే చేస్తారు. ఇన్ని లక్షణాలు ఉన్నాయట. ఇన్ని లక్షణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, ఇంటి వంట వార్పు, ఇంకా జ్ఞానం కలిగి మంచి, అంటే ఆమె చెబుతుంటే ఇంట్లో వాళ్ళందరూ తన మాట వింటారట, ఇంట్లో వాళ్ళందరి నడకలు కనిపెడుతుందట. ఎంత బాగా ఈవిడికి ఇన్ని తెలివితేటలు వచ్చినప్పుడు ఇంట్లో అన్ని చక్కబెడుతుంటే మరి ఇంట్లో ఈ మొగోడు ఏం చేస్తున్నాడు? అన్నీ చక్కబెట్టి ఆడుతుంటే మొగోడు ఏం చేస్తాడండి? వీళ్ళు లింగి కట్టిన ఈదులో తిరుగుతాడు. లేడు కొంతమంది లేరు చెప్పండి. ఆడవాళ్ళ కష్టం మీద బతికేసే మొగోళ్ళు లేరు. ఇంకా అస్సలు సిగ్గుండదండి వీళ్ళకి. నువ్వు కువైట్ వెళ్ళు, నేను ఇక్కడ బుల్లెట్ ఏం తిరుగుతా అన్నాడు అంటే నడుతున్నాను. ఆవిడ కష్ట, ఆడపిల్ల బయటికి వెళ్ళి కష్టపడమే నువ్వు అన్ఫిట్ కాదు, గుర్తుపెట్టుకో. నువ్వు అసలు ఆవిడ వెళ్ళకూడదు బయటికి, నువ్వు కష్టపడాలి. ఆవిడని బయటికి పంపావంటే సరే, నీ ఆర్థిక పరిస్థితులు దేవుడి గాక, అయినా ఆవిడ కష్టపడుతూ నువ్వు ఖాళీగా తిరగాలంటే అసలు నువ్వు మగడువేనా? ఆడదాని కష్టం మీద బతకొచ్చు ఒక మగాడు ఏ పని చేయకుండా. అందుకంటే చూడండి దేవుడు మాట్లాడుతున్నాడు ఇలా మా ఇన్ని ఇన్ని సంగతుల్లో ఆవిడ కలిసి వచ్చింది. మరి భర్త ఏం చేస్తున్నాడు? వంట పని చేస్తుంది, ఇంటి పని చేస్తుంది, ఇల్లు ఒకరు సుఖం చేస్తుంది, పొలం పనులు చేస్తుంది, ఆర్థిక పరిస్థితులు చక్కబెడుతుంది, అన్నీ చేస్తుంటే ఈ మగాడు ఏం చేస్తున్నాడంటే ఇరవై మూడో వచనంలో ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండు, గవిని యొద్ద పేరుగను. దేశపు పెద్దలు అంటే పార్లమెంట్ అంటారు దాన్ని. పార్లమెంట్లో యాక్టివ్ మెంబర్ అట. ఆ పార్లమెంట్లో ఆయనకి చాలా పెద్ద పేరుందట. అంత పెద్ద పేరు, అంత స్థాయి ఆయనకి ఎలా వచ్చిందంటే ఆ మగాడు అంత సక్సెస్ అవడానికి కారణం ప్రతి మగాడి విజయం వెనకాల ఎవరుంటారు చెప్పండి? ప్రతి మగాడి విజయం వెనకాల ఎవరుంటారు చెప్పండి? ఆడదు కాదు. ఆడవాళ్ళు ఉన్న వాళ్ళందరూ విజయాలు సాధిస్తే అందరూ పార్లమెంట్లో ఉంది ఉన్నామా? ప్రతి మగాడి విజయం వెనకాల ఆడదు కాదు నన్ను అడిగితే గుణవతైన తల్లి ఉంటుంది. ఎవరు? ప్రతి మగాడి విజయం వెనకాల ఆడవాళ్ళు కాదు, గుణవతైన తల్లి. అంటే సక్సెస్ ఒకడు లైఫ్లో జీవితంలో ఏదన్నా సాధించాలి అంటే అలాంటి తల్లులు ఉంటే ఖచ్చితంగా సాధిస్తాడు. ఆవిడ అంటే అదేమన్నా తెలుసు, ఏమండి ఈ కరేపాకు పనులు, ఉల్లిపాయ పనులు, గ్యాస్ పనులు మీరు ఏం చేయకండి, మీరు ఉన్నతమైన పనులు చేయండి, ఇంట్లో వంట వార్పు ఇవన్నీ నేను చూసుకుంటాను, మీరు పెద్ద పనుల మీద మనసు పెట్టండి అని ఎవరు చెప్తారు చెప్పిన ఇలాంటి మెచ్యూరిటీ ఉన్న గుణవతులు చెప్తారు. చాలా మంది ఏం చేస్తారు చెప్పిన ఇంటికి వచ్చిన వెంటనే ఇదిగో మీ పనులన్నీ పక్కన పెట్టండి, కరేపాకు అయిపోయింది అన్నారు. కరేపాకు కూడా తేవాలా? కరేపాకు ఆడ తెచ్చి ఉల్లిపాయలు తెచ్చి అన్నిటి తెచ్చి ఇంకా ఆడి జీవితం అంతా ఉల్లిపాయలు మోసుకోవడమే. ఇంకా ఉల్లిపాయలు కూడా నువ్వు తేవలేవు, కరివేపాకు అడుగుతున్నాను. కొన్ని భర్తలకి కొన్ని విషయాలు చెప్పకూడదు, కొన్ని విషయాలు వాళ్ళు, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న పనులు మీరు చేయాలి, మీరు చేయాల్సిన పనులు చేయండి అని ఎప్పుడైతే తన ఫ్రీగా వదిలేస్తారో తన పెద్ద విషయాల్లో సక్సెస్ అవుతారు. కలిసి వచ్చింది, ఇన్ని ఫలిస్తుంది, ఆర్థికంగా ఫలిస్తుంది, ఆత్మీయంగా ఫలిస్తుంది, ఇంటి వారికి ఫలిస్తుంది. ఇంత బాగా ఫలించడానికి ఇవి నిలబెట్టి ఇక్కడ ఉన్న భర్త నాకు ఫలించు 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 అన్నాడా? ఏం జరిగింది? ఇన్ని గుణగణాలు ఈవిడికి ఎలా వచ్చాయంటే ఆ కీర్తన రాసిన సొలొమోను ఈ సామెతలు రాసి అన్నాడు ముప్పై వచనంలో, అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ తన భర్తకి ఇలా కలిసి వస్తుందట. ఇప్పుడు చెప్పండి, కలిసిరా కలిసిరా అంటే కలిసి రాదు. ఈవిడికి కలిసి రావాలన్నా ఈ లక్షణాలు ఈవిడికి ఎలా వచ్చాయి? యెహోవా యందలి భయభక్తులు. ఇందాక కీర్తన చదివాం, ఒకడు ఆర్థికంగా ఎదగాలంటే ఏముండాలి? యెహోవా యందలి భయభక్తులు. ఒకడు ఆత్మీయంగా ఎదగాలంటే ఏముండాలి? యెహోవా యందలి భయభక్తులు. ఇప్పుడు బాగా వినండి, ఈ భార్య ఈవిడికి కలిసి రావాలంటే ఈవిడికి కూడా ఏముండాలి? యెహోవా యందలి భయభక్తులు. ఇప్పుడు చెప్పండి, ఆ కీర్తన రాసిన వాడు ఈ సామెతలు రాశాడు, వీళ్ళిద్దరు కూర్చి చెప్తున్నాడు, ఒకరికి ఒకరు దేవుడి పట్ల భయభక్తులు ఉంటే ఈవిడ ఆయనకు ఉపయోగపడుతుంది, ఆయన ఈవిడకు ఉపయోగపడుతుంది.